మమ్మల్ని ప్రశ్నించాలి. కానీ మా మీద చెయ్యొద్దు, చెయ్యేసే అధికారం వాళ్ళకి లేదు.
అదే ఫ్రెండ్లీ పోలీస్ అంటారు కదా, ఫ్రెండ్లీ పోలీస్ లాగా
పెళ్లి పోలీస్ అయితే ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా పట్టుకోవాలి. కానీ ఇట్లా అనొద్దు. పెళ్లి పోలీస్ అంటే అనొద్దు, ముద్దు పెట్టుకోవాలి. ముద్దు పెట్టుకున్న తమ్ముడు అనాలి. కానీ పెళ్లి పోలీసు మా ప్రజాప్రభుత్వం అంటే ప్రతి ఒక్క వర్గాన్ని పట్టించుకోవాలి. అంటే అన్ని వర్గాలకు ఇల్లు కల్పించాలి. ఎవరిని కలిపారు? మా ఇందిరమ్మ అని పెట్టుకుంటారు.
మరి ఇందాక అరెస్ట్ అయిన వాళ్ళందరినీ
కాదు, గృహలక్ష్మి బాయ్ ఇందిరమ్మ పెట్టుకుండు. ఎవరిని పెట్టుకుంటాడు ఇందిరమ్మ? ఎవరికి ఇచ్చాడు?
మరి ఇందాక అరెస్ట్ అయిన వాళ్ళని చాలా మందిని కూడా ఆటోలో తీసుకెళ్ళిండు.
అవును, అది రజాకార వ్యవస్థ కంటే అసుటుంది.
ఏ రకంగా ఏం చెప్తా తెలుసుకున్నారు?
మా బావ నిజమన్న జర నయం, కానీ వీళ్ళు ఇంకా నిరంకుశంగా పరిపాలించారు. ప్రజాప్రభుత్వం అనేది ఆ నిరంకుశత్వాన్ని వదులుకోవాలి. వదులుకోకపోతే నెక్స్ట్ వచ్చే ప్రభుత్వంలో కాంగ్రెస్ అనే పదే ఉండదు.
మీరే వద్దంటారు, ఉద్యోగాలు చాలా బాబు అని మీరే అంటారు.
మాకెందుకు వద్దనా? మాకు గడ్డమై పిల్లలు లేరు, జాబు లేక వాడిస్తలేడు, మేమెందుకంటాం? వాళ్ళు తప్పించుకోనికే కాలం గడపనికే అట్లా ప్రకటిస్తుర్రు. అది మానుకోవాలి. వాళ్ళకి జాబులేసి పైసలు ఇచ్చి నడపాలనే లేదు. వాళ్ళకి అది ఉంటే ఇట్లా చెప్పారు.